అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను వచ్చేసి యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండల్ కోయలగూడెం గ్రామంలో ఒక ఇల్లు నిర్మాణంలో ఉంది. వాస్తు రెమెడీ ఆల్టరేషన్ కోసం పిలిస్తే ఈరోజు నేను రావడం జరిగిందండి. ఇది వచ్చేసి చెట్లున్నది ఈస్ట్ రోడ్డు. ఇది మనం వచ్చినటువంటి ఇల్లు ఇదండి. ఈ ఇల్లు మీకు ఇక్కడ చూస్తే నేను చాలాసార్లు చెప్తుంటాను, వాటర్ సంప్ అనేది ఎప్పుడు కూడా డోర్కి ఎదురుగా కానీ ఇంటి మూల కోణానికి చూడకూడదండి. దీన్ని మనం వెంటనే ఆల్టరేషన్ చెప్పడం జరిగింది. దీనికి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టుకోవాలని చెప్పడం జరిగింది. ఇంటి ముంగల ఏవి పడితే అవి చెట్లు పెట్టుకోకూడదండి. డోర్ పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. ఇలా డోర్ మొత్తం ఈశాన్యం పెంచాలని ఉద్దేశంతో దీన్ని మొత్తం బయటకు తీశారు. ఇక్కడికి ఇక్కడ డిఫరెంట్ ఉంది. ఇలా లేకుండా చూసుకోండి. మనం ఈ ఇంటికి ఆల్టరేషన్ ఇవ్వడం జరిగింది. ఇది చౌటుప్పల్ మండల్ కోయలగూడెం.